హాయ్ అండి, మన ఛానల్లో ఈరోజు పేరుపాలెం బీచ్లో మన రేల డ్యాన్స్ ఎంత ఫేమస్ అయిందో ఈ వీడియోలో మీరు చూడండి. అక్కడ మీకు ఆ బీచ్లో అనేవి సదుపాయాలు కూడా కరెక్ట్గా ఉన్నాయి, స్నానాలు చేయడానికైనా సరే. కానీ ఇక్కడ వాటర్ అనేది ఉప్పుగానే ఉంటుంది, సముద్రం నీరు కాబట్టి. మనం ఎంజాయ్ చేసిన వీడియోను ఇక్కడ మీ అందరికీ చూపించాలనుకుంటున్నాము. సరే, మా వాళ్ళు ఎలా ఎంజాయ్ చేశారో ఈ వీడియో ద్వారా మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి.
ఓ రెల్లా రెలయొరెల్ల అరల రెల్ల రెల రెల్ల రే రెల్లయ్యో సై రే రే రెల్ల. ఓ రెల్ల రెలయొరెల్ల అరల రెల్ల రెల రెల్ల రే రెల్లయ్యో సై రే రే రెల్ల. ఓ నాన్నోవయ్యా బెత్లెహేము నాటెనల్లే ప్రభు యేసు జన్మిస్తోండల్లే. ఓ నాన్నోవయ్యా మన బాధ తీసనోరే ప్రభు యేసు జన్మిస్తోండల్లే. నీవ పాపం నొరదనోరే నీకు రక్షణ ఇయ్యనురే. నీవ పాపం నొరదనోరే నీకు రక్షణ ఇయ్యనురే. ఓ రెల్లా రెలయొరెల్ల అరల రెల్ల రెల రెల్ల రే రెల్లయ్యో సై రే రే రెల్ల. ఓ రెల్లా రెలయొరెల్ల అరల రెల్ల రెల రెల్ల రే రెల్లయ్యో సై రే రే రెల్ల. మన కోసమే దిగి వత్తరు దేవలోకం విడిచి మంచు. మన కోసమే దిగి వత్తరు దేవలోకం విడిచి మంచు. కన్యమర్య డొక్క తల్లి రక్షకుడిగా పుట్టోరయ్యో. లోక పాపం కాంజానికి గొర్రె పిల్లగా పత్తోరయ్యో. కన్యమర్య డొక్క తల్లి రక్షకుడిగా పుట్టోరయ్యో. లోక పాపం కాంజానికి గొర్రె పిల్లగా పత్తోరయ్యో. ఓ రెల్లా రెలయొరెల్ల అరల రెల్ల రెల రెల్ల రే రే లై సై రే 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 లా. ఓ రే లా రే రే లయో రే లా అరే రే లా రే లా రే లా రే రే లై సై రే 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 లా. సాలేము రాజు ఓన పెద్దేర్ ఓన రాజ్యం సమాధానమే. సాలేము రాజు ఓన పెద్దేర్ ఓన రాజ్యం సమాధానమే. భూంత పొర్రో తీదానికి యూదా గోత్రం తే పుట్టోరయ్యో. పాప రోగతిన్ తీసానికి పాపం మిల్లకుండవత్తోరయ్యో. భూంత పొర్రో తీదానికి యూదా గోత్రం తే పుట్టోరయ్యో. పాప రోగతిన్ తీసానికి పాపం మిల్లుకుండవత్తోరయ్యో. ఓ రెల్లా రెలయో రెల్లా అరల రెల్ల రెల రెల్లా రే రెల్లయ్యో సై రే రే రెల్లా. ఓ రెల్లా రెలయో రెల్లా అరల రెల్ల రెల రెల్లా రే రెల్లయ్యో సై రే రే రెల్లా. ఊరువడా కెంజటల్లే ఏసే మనకు భగవంతుడు. ఊరువడా కెంజటల్లే ఏసే మనకు భగవంతుడు. నిత్య జీవం ఇదనొంది స్వర్గలోకం పోయనుంది. మారు మనసు పొంది నిమ్మ యేసు దేవుని నమ్మి మంద. నిత్య జీవం ఇదనొంది స్వర్గలోకం పోయనుంది. మారు మనసు పొంది నిమ్మ యేసు దేవుని నమ్మి మంద. ఓ రెల్లా రెలయో రెల్లా అరల రెల్ల రెల రెల్లా రే రెల్లయ్యో సై రే రే రెల్లా. ఓ రెల్లా రెలయో రెల్లా అరల రెల్ల రెల రెల్లా రే రెల్లయ్యో సై రే రే రెల్లా. ఓ నన్నోవయ్య బెత్లెహేము నాటిನಲ್ಲಿ ప్రభు యేసు జన్మిస్తోండల్లే. ఓ నాన్నోవయ్యా మన బాధ తీసనోరే, ప్రభు యేసు జన్మిస్తోండల్లే. నీవ పాపం తొరదనోరే, నీకు రక్షణ ఇయ్యనోరే. నీవ పాపం తొరదనోరే, నీకు రక్షణ ఇయ్యనోరే. ఓ రెల్లా రెలయో రెల్లా అరెల రెల్ల రెల రెల్లా రే రెల్లై సై రే రే రెల్లా. ఓ రెల్లా రెలయో రెల్లా అరెల రెల్ల రెల రెల్లా రే రెల్లై సై రే రే రెల్లా.
ఇలా మా వాళ్ళు ఆనందానికి హద్దులే లేకుండా పోయింది. చిన్నపిల్లలు అయిపోయారు అందరూ, చాలా ఎంజాయ్ చేశారు. ఇక్కడ మనకి స్నానఘట్టాలకు చేయడానికి టెంట్లు అనేవి కొన్ని ఉంటాయి. అక్కడ స్నానఘట్టాలు చేయడానికి ట్వంటీ రూపీస్ తీసుకుంటారు. అదేవిధంగా మనకి ఇక్కడ కాటేజీలు అనేవి కొన్ని ఉంటాయి ఇక్కడ వచ్చి స్పెండ్ చేయడానికి. వాటి మేము చూడలేదు కాబట్టి వాటిని తెలుసుకోలేకపోయాము. సరే, ఇంకా మా వాళ్ళకి ఎంజాయ్ చేస్తున్నారు కదా అని వీళ్ళే బాగా యాడ్ చేశాను. వీళ్ళకి ఒక మంచి జ్ఞాపకంగా ఉండిపోవాలని ఈ వీడియో చేశాను అనమాట. ఇంకా ఇక్కడ మనకి తినుబండారాలు అనేవి అనేకంగా ఉంటాయి. ఏది కావాలన్నా దొరుకుతుంది. మంచినీళ్ళు కూడా అమ్ముతారు. కాకపోతే కాస్ట్ అనేది కాస్త ఎక్కువగా ఒక ట్వంటీ రూపీస్ టెన్ రూపీస్ ఎక్కువగా అమ్ముతారనమాట. మీరు బయట నుంచే తెచ్చుకుంటే మరీ మంచిది. అలాగే ఇక్కడికి వచ్చే వాళ్ళు కూడా ఏదైనా ఫుడ్ ప్రిపేర్ చేసుకొని వస్తే ఇంకా ఎంజాయ్ చేయడానికి బాగుంటుంది. ఇంకా చాలా ప్లేసెస్ ఉన్నాయి, వాటిని కవర్ చేయలేకపోయాము వీడియోలో. మాకు సమయం తక్కువగా ఉండడం వల్ల మాకు ఈ బీచ్లోనే సరిపోయింది. చుట్టూరు కొబ్బరి తోట, పచ్చని వాతావరణం లాగా బాగా అనిపించింది. మా వాళ్ళు అయితే ఇంకా ఈ బీచ్లోనే చాలా చిన్నపిల్లలు అయిపోయి అల్లర్లు ఎక్కువైపోయాయి మా వాళ్ళకి. ఇంక వీళ్ళని షూట్ చేయడమే సరిపోయింది నాకైతే. ఇక నా వీడియో నన్ను నేనే కనిపించను, సాధారణంగా ఎక్కడో చిన్నగా ఉంటాను. ఇంక మా వాళ్ళు ఎంజాయ్ చేస్తున్నారు, వాళ్ళని ఇది ఒక మంచి జ్ఞాపకంగా ఉండిపోవాలని నేను వాళ్ళని మాత్రమే షూట్ చేయడం జరిగింది. మరి ఈసారి ఎప్పుడైనా వెళ్ళినప్పుడు అన్నీ షూట్ చేసి మరిన్ని షార్ట్ మెసేజ్తో మనం ముందుకు వద్దాం. సరే, ఇంకా ఎంజాయ్ చేస్తున్నారు చూడండి మా వాళ్ళు. ఇక్కడ చాలా వెహికల్స్ వచ్చాయి ఆ రోజు, చాలా ఎంజాయ్ చేశారు. వెహికల్స్లో కూడా బాగా జనం చాలా ఎక్కువగా ఉంటుంది. ఇది బాగా చాలా ఫేమస్ బీచ్ అంటారు దీన్ని, పేరుపాలెం బీచ్ అని. ఇక చూడండి మా వాళ్ళు అలలకి పడిపోతున్నారు, <laughs> చాలా నవ్వు వచ్చేసింది. అలా తాకిడికే మా వాళ్ళు పడిపోతున్నారంటే ఎంత ఎంజాయ్ చేశారో మీరే కామెంట్ చేయండి, ఏమంటారు.
కూర్చోండి, అలా కూర్చోండి. లే, లే, లే. ఏ, ఇటు చూడండి రా మీరు.
Hi, hello everyone.
Okay,
ఇదే Perupalem beach.
Yes.
This is my friends, my family. Look at. Bye.
A lucky ఎక్కడ రావాలి?